ఏపీలో కొలువుదీరిన కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అమలవుతున్న పలు సంక్షేమ పథకాల పేర్లను మార్చివేసింది. ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ జీవో జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ హయాంలో అమలైన సంక్షేమ పథకాల పేర్లను మార్చింది. జగనన్న, వైఎస్ఆర్ పేర్లతో సంక్షేమ పథకాలను రాష్ట్రంలో అమలు చేసింది. సీఎం బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు పాలనపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే జగన్ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాల పేర్లను మార్చాలని నిర్ణయించారు. టీడీపీ హయాంలో కొనసాగిన పేర్లతో మళ్లీ మార్చుతూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. వెబ్సైట్లు ఇతర చోట్ల మార్పులు చేయాలని ఆదేశించింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పేరుగా మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధరించారు. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్చారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకంగా మార్పు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వచ్చిన కొత్త పథకాల పేర్లు తొలగించాలని సూచించారు. కొత్త పేర్లు వచ్చే వరకు సాధారణ పేర్లు వాడాలని జీవోలో రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఏపీలో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అమలవుతున్న పలు సంక్షేమ పథకాల పేర్లను మార్చివేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్,
సుమా, రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాల పేర్లని పాత పేర్లతోనే కొనసాగించాలని నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాల పేర్లని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా మార్చేసింది. అన్ని పథకాలకి ముందు వైఎస్ఆర్ ఆసరా అని, జగనన్న విద్యా దీవెనని రకరకాల జగన్ పేరుతోనూ అదేవిధంగా వైఎస్ఆర్ పేరుతోనూ పూర్తిగా మార్పులు చేసినటువంటి నేపథ్యంలో కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీనిపైన కీలకమైన నిర్ణయం తీసుకుంది. సంక్షేమ పథకాల పేర్లలో పూర్తి స్థాయిలో పాత పేర్లనే వినియోగించాలని చెప్పేసి ఓ ఆదేశాలు జారీ చేసింది. వీటిలో జగనన్న విద్యా దీవెన ఏదైతే ఉందో, వసతి దీవెన అనేటటువంటి రెండు పథకాలు కూడా ఇక మీదట పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా పిలవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా జగనన్న విదేశీ విద్యా దీవెన అనేటటువంటి పథకానికి గతంలో ఉన్నటువంటి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకంగానే కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించింది. అదేవిధంగా వైఎస్ఆర్ కళ్యాణ మస్తు ఆ పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా గతంలో ఏదైతే పేరుందో అదే విధానాన్ని కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. వైఎస్ఆర్ విద్యోన్నతి అనేటటువంటి స్కీమ్ ఏదైతే ఉందో దానికి ఎన్టీఆర్ విద్యోన్నతి అనేటటువంటి అంశాన్ని గురించి కూడా వైఎస్ఆర్ విద్యోన్నతిని ఎన్టీఆర్ విద్యోన్నతి కింద మార్పులు చేసింది. గతంలో కూడా ఎన్టీఆర్ విద్యోన్నతికినే ఈ పేరు ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకాన్ని intensive for civil services examination గా మార్పు చేస్తూ నిన్న సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పథకాలు పేర్లు మారినా లబ్ధిదారులు యథావిధిగా ఉంటారు. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ యథావిధిగా ఉంటే లబ్ధిదారులకు ఎంపిక కానీ వారికి సంబంధించినటువంటి అందేటటువంటి లబ్ధి గురించి కానీ ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది ఉండదని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసిన పరిస్థితి. తక్షణమే ఈ పేర్లన్నీ కూడా మార్పులు చేసిన పేర్లన్నీ కూడా వెబ్సైట్లోనూ అదేవిధంగా ప్రభుత్వ ఉత్తర్వుల్లోనూ ప్రభుత్వం నిర్వహించేటటువంటి సాధారణ పరిపాలన విధానంలో కూడా అన్నింటిలో కూడా మార్పు చేసిన పేర్లన్నీ కూడా యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తక్షణమే అమల్లోకి రావాలని చెప్పేసి ఆ సాంఘిక సంక్షేమ శాఖ దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. Suma.
Thank you Jayaraj.